తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండల రెవెన్యూ పరిధిలో గల నాదర్గుల్ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా సమేత సంగమేశ్వర ఆలయంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. అశేషమైన సంఖ్యలో భక్తజనం పోటెత్తింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ప్రధాన నిర్వాహకులు మరియు చైర్మన్ అయిన శ్యామరావు గారి ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజాధిక కార్యక్రమాలను నిర్వహించారు. ప్రధాన పూజారి బద్రీనాథ్ శర్మ నేతృత్వంలో పెద్ద ఎత్తున జరిగిన పూజా కార్యక్రమాల్లో భక్తులు తరలివచ్చి పాల్గొన్నారు. ఈ ఆలయంలో అనేక ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. నాదర్గుల్ గ్రామ నడిబొడ్డున ఉన్న ఈ ఆలయం శతాబ్దాల చరిత్ర కలిగి ఎంతో ప్రాశస్త్యం కూడుకున్నది. అంతేకాకుండా భక్తజన కోటి కొంగు బంగారంగా ఇక్కడ వేంచేస్తున్న దేవతామూర్తులకు పేరు ఉంది.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లా నాదర్గుల్లోని శ్రీ గంగా పార్వతి సమేత సంగమేశ్వర టెంపుల్లో ఉన్నాం. ప్రత్యేకించి ఇక్కడ మహాశివరాత్రి పర్వదినం అంగరంగ వైభవంగా జరుగుతున్న నేపథ్యంలో భక్తులు పోటెత్తిన విషయం మనం చూస్తున్నాం. ప్రత్యేకించి ఇక్కడ జరుగుతున్న ఉత్సవాలకు సంబంధించి ఇక్కడ ప్రధాన పూజారి మనతో ఉన్నారు. పూజారి గారు చెప్పండి, ఎట్లా జరుగుతుంది?
శివరాత్రి నవ ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఈ గుడి సుమారు ఒక ఐదు వందల సంవత్సరాల కిందది. దీన్ని ఒక పదిహేను సంవత్సరాల కింద పునరుద్ధరణ చేశారు. ఇప్పుడు ఈ రెండేళ్ల నుంచి మాత్రం భక్తులు ప్రతి శివరాత్రి నాడు దాదాపు పదిహేను వేల మంది భక్తులు ఈ గుడికి విచ్చేసి ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం పొందుతున్నారు.
ఇక్కడ ముఖ్యంగా ఈ సందర్భంగా ఎలాంటి పూజలు బాగా ప్రత్యేక రోజు?
ఇక్కడ మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు మరియు ప్రతి నెల రెండు సార్లు ఆ పౌర్ణమికి కానీ అమావాస్యకి కానీ అన్నదాన కార్యక్రమాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, మరి రుద్రహోమాలు, చండీ హోమాలు, మన తర్వాత సంకష్టహార చతుర్థి, మరి ప్రతి శుక్రవారం కుంకుమార్చన, ఈ కార్యక్రమాలన్నీ బాగా విజయంగా మేము రెండు సంవత్సరాల నుంచి జరిపిస్తున్నాం. కావున భక్తుల రద్దీ ఈ రెండు సంవత్సరాల నుంచి బాగా విపరీతంగా పెరిగింది.
ఇంతకీ ఈ టెంపుల్ ప్రాశస్త్యం ఏంటి?
ఇది గంగా పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి ఆలయం. ఈ నాదర్గులికి ప్రధాన ఆలయం శివాలయం. దీని విశేషం ఏంటంటే
ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎప్పుడు స్టార్ట్ అయింది ఆలయం?
భక్తులకి ఈ గుళ్ళో ఒక ఐదు వారాలు అభిషేకం చేసుకున్న భక్తులకి వారి కోరికలు నెరవేరి వారు మరీ మరీ ప్రతి ఆ కోరికలు నెరవేర్చడంతో ఆ పరమేశ్వరుడు ప్రతి వారం వారు వచ్చి ఈ పరమేశ్వరుడు దర్శనం చేసుకొని వారు ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీర్వాదం పొందుతున్నారు.
ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు కార్యక్రమాలు ఏంటి?
ఇవాళ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం సాయంత్రం ఉంటుంది. పొద్దున మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు జరిగాయి. మన లింగోద్భవ కాలము రాత్రి పదకొండు గంటలకి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం మరునాడు పొద్దున మూడు గంటల వరకు జరుగుతుంది.
ముఖ్యంగా ఈ ఆలయ ప్రత్యేకత ఏం చెప్పుకోవచ్చు మనం భక్తులకి?
మా లింగస్వామి చెప్తారు, ఆయన చెప్తారు.
ధన్యవాదాలు పూజారి. అది కట్టు. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా నాదర్గుల్లోని శ్రీ గంగా పార్వతి సమేత సంగమేశ్వర టెంపుల్లో ఉన్నాం. ప్రత్యేకించి ఇక్కడ మహాశివరాత్రి పర్వదినం అంగరంగ వైభవంగా జరుగుతున్న నేపథ్యంలో భక్తులు పోటెత్తిన విషయం మనం చూస్తున్నాం. ప్రత్యేకించి ఇక్కడ జరుగుతున్న ఉత్సవాలకు సంబంధించి ఇక్కడ ప్రధాన పూజారి మనతో ఉన్నారు. పూజారి గారు చెప్పండి, ఎట్లా జరుగుతుంది?
శివరాత్రి నవ ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఈ గుడి సుమారు ఒక ఐదు వందల సంవత్సరాల కిందది. దీన్ని ఒక పదిహేను సంవత్సరాల కింద పునరుద్ధరణ చేశారు. ఇప్పుడు ఈ రెండేళ్ల నుంచి మాత్రం భక్తులు ప్రతి శివరాత్రి నాడు దాదాపు పదిహేను వేల మంది భక్తులు ఈ గుడికి విచ్చేసి ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం పొందుతున్నారు.
ఇక్కడ ముఖ్యంగా ఈ సందర్భంగా ఎలాంటి పూజలు బాగా ప్రత్యేకంగా ఈరోజు?
ఇక్కడ మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు మరియు ప్రతి నెల రెండు సార్లు ఆ పౌర్ణమికి కానీ అమావాస్యకి కానీ అన్నదాన కార్యక్రమాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, మరి రుద్రహోమాలు, చండీ హోమాలు, మన తర్వాత సంకష్టహార చతుర్థి, మరి ప్రతి శుక్రవారం కుంకుమార్చన, ఈ కార్యక్రమాలన్నీ బాగా విజయంగా మేము రెండు సంవత్సరాల నుంచి జరిపిస్తున్నాం. కావున భక్తుల రద్దీ ఈ రెండు సంవత్సరాల నుంచి బాగా విపరీతంగా పెరిగింది.
ఇంతకీ ఈ టెంపుల్ ప్రాశస్త్యం ఏంటి?
ఇది గంగా పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి ఆలయం. ఈ నాదర్గులికి ప్రధాన ఆలయం శివాలయం. దీని విశేషం ఏంటంటే
సుమారు ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎప్పుడు స్టార్ట్ అయింది ఆలయం?
భక్తులకి ఈ గుళ్ళో ఒక ఐదు వారాలు అభిషేకం చేసుకున్న భక్తులకి వారి కోరికలు నెరవేరి వారు మరీ మరీ ప్రతి ఆ కోరికలు నెరవేర్చడంతో ఆ పరమేశ్వరుడు ప్రతి వారం వారు వచ్చి ఈ పరమేశ్వరుడు దర్శనం చేసుకొని వారు ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీర్వాదం పొందుతున్నారు.
ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు కార్యక్రమాలు ఏంటి?
ఇవాళ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం సాయంత్రం ఉంటుంది. పొద్దున మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు జరిగాయి. మన లింగోద్భవ కాలము రాత్రి పదకొండు గంటలకి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం మరునాడు పొద్దున మూడు గంటల వరకు జరుగుతుంది.
ముఖ్యంగా ఈ ఆలయ ప్రత్యేకత ఏం చెప్పుకోవచ్చు మనం భక్తులకి?
మా లింగస్వామి చెప్తారు, ఆయన చెప్తారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా నాదర్గుల్లో అత్యంత ప్రాశస్త్యం కలిగిన శ్రీ గంగా పార్వతీ సమేత సంగమేశ్వర టెంపుల్లో ఉన్నాము. అత్యంత ప్రాశస్త్యం కలిగిన ఈ టెంపుల్ శ్రీశైలం టెంపుల్ తలపించే రీతిలో ఇక్కడ భక్త జనకోటి పోటెత్తడం జరిగింది. ఈ క్రమంలో ఇక్కడ ఆలయ ప్రధాన నిర్వాహకులు చైర్మన్ గారైన శ్రీ శ్యామరావు గారు మనతో ఉన్నారు. శ్యామరావు గారు చెప్పండి, ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి?
అందరికీ నమస్కారం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు పొద్దున్న మూడున్నర నుంచి ఈ ఆలయంలో భక్తుల ఆహ్, రాక, ఆహ్, ఆహ్, వాళ్ళు ఆహ్, అభిషేకాలు, అర్చనలు, ఆహ్, వాళ్ళు ఉపవాస దీక్షతో, భక్తి శ్రద్ధలతో ఆహ్, ఒక ఆహ్, నిర్దిష్టమైన ప్రణాళికతో ఆహ్, దర్శనాలు చేసుకుంటున్నారు. ఆహ్, ఏ ఏ భక్తుడికి ఏ విధమైన ఆటంకం కలగకుండా అన్ని ఆహ్, అరేంజ్‌మెంట్స్ చేయడం జరిగింది ఇక్కడ. ఆహ్, ఇది మూడు వందల సంవత్సరాల క్రితం ఆలయం. మాకు అదృష్టం కలిగింది రెండు వేల ఆరులో దీన్ని మేము పునరుద్ధరించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దినదిన అభివృద్ధి చెందుతూ వచ్చింది ఈ ఆలయం. ఇది గ- ఇది గ్రామానికే ముఖ్యమైన ఆలయం. దీన్ని గ్రామాలయం అని కూడా అంటారు. ఆహ్, శివాలయం అంటారు. ఆహ్, గ్రామ శివాలయం అని కూడా అంటారు. వాడుకలో శివాలయం అని అంటారు. కానీ ఆహ్, ఇది పంచాయతనం. పంచాయతనం అంటే మధ్యలో శివలింగం ఉంటుంది. నాలుగు ఆహ్, దిక్కుల ఆహ్, సూర్యము అంటే సూర్య భగవానుడు, వినాయక స్వామి, అమ్మవారు విగ్రహాలు ఉంటాయి. ఈ విష్ణుమూర్తి, ఈ విష్ణు ఈ నలుగురు మధ్యలో మధ్యలో శివుడు ఉంటారు. ఇది ఇక్కడ విశిష్టత. ఇది కాకుండా ఒకటే ప్రాంగణంలో శివుడు మరియు స్వయంభూ. ఇప్పుడు మీరు ఇక్కడ చూసేది స్వయంభూ ఆంజనేయ స్వామి. దీని చరిత్ర మాకు తెలియదు. వీరాంజనేయ స్వామి అని కొలుస్తారు. ఇది స్వయంభూగానే తరతరాలుగా వస్తుంది. దాన్ని అలాగే ఆహ్, మేము ఆహ్, ఇది చేసి దాన్ని రెస్టోర్ చేసి మళ్ళీ స్థాపించడం జరిగింది. ఇది ఈ రెండు కాకుండా ఇక్కడ మూడు వటవృక్షాలు ఉన్నాయి, బిల్వ వృక్షాలు ఉన్నాయి. ఈ ఇలాంటి వృక్షాలు బిల్వ దళాలు కానీ బిల్వ వృక్షాలు కానీ మరి ఎక్కడ లభ్యం అవ్వవు. ఇక్కడ ప్రత్యేకించి శ్రీశైలం అడవుల్లో నుంచి తెప్పించడం జరిగింది.
ఇది ఆ, నేను మళ్ళీ నేను అందరినీ అందరూ బాగుండాలి. ఆ, ఈ శివరాత్రి పర్వదినాన ఈ గ్రామము, ఈ రాష్ట్రము, ఈ దేశము సుభిక్షంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, ధన్యవాదాలు. చంద్రశేఖర్ గారు చెప్పండి, ఇట్లా ఉత్సవాలు ఎక్కడ మహారాష్ట్ర శివరాత్రి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి?
ఈరోజు ముఖ్యంగా జన మన నాలుగు ప్రజలకు కానీ ఇతర భక్తులకు కానీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క గంగా పార్వతి సమేత సంగమేశ్వర ఆలయంలో నిరంతరంగా ప్రతి సంవత్సరము కొన్ని ఏండ్ల నుంచి ఈ యొక్క శివరాత్రి మహోత్సవాలు ఘనంగా జరపబడుచున్నవి. ఈ యొక్క ఆలయం నిర్మాణం జరిగినప్పటి నుంచి పూర్తి స్థాయిలో శివ కళ్యాణోత్సవం కానీ, అభిషేకాలు కానీ, లింగోద్భవ కార్యక్రమాలు కానీ, ఇతర ఇతర కార్యక్రమాలన్నీ విశేషంగా కార్యక్రమాలు జరపబడుచున్నవి. భక్తులు కూడా అతి శ్రద్ధలతో భక్తి శ్రద్ధల యొక్క కార్యక్రమాలు పాల్గొని అభిషేకాలు కానీ, ఇతర అర్చన విషయాలు కానీ, లింగోద్భవ కార్యక్రమాలు కానీ, అభి కళ్యాణోత్సవం కానీ విశేషంగా ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొని యొక్క భక్తులు భక్తి భావన తరించుతున్నారు. ఎల్లవేళ ఇలాగే జరగాలని, ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా ఇంకా విస్తరించాలని, ఈ యొక్క నాదర్గుల యొక్క శివపార్వతి యొక్క ఆలయం యొక్క ప్రతిష్ట భయంకరంగా ఇతర ఇతర వ్యాపించాలని మరియు భక్తుల యొక్క యొక్క అందరూ సద్వినియోగం చేసుకొని ఈ యొక్క అభిషేకాన్ని అందరూ ఆస్వాదించాలని మనం చేస్తాం.
అంటే మీకు ఈ టెంపుల్తో అనుబంధం
మా ఈ టెంపుల్తో అనుబంధం అంటే టెంపుల్తో అనుబంధం అంటే చిన్నప్పటి నుంచి ఈ యొక్క ఆలయంలో సేవ చేసుకుంటూ వస్తున్నాము.
ఎప్పటి నుంచి?
మన పంతులు గారి యొక్క నిర్మాణం చేపట్టినప్పటి నుంచి మా యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. మా బాధ్యతగా భక్తితోటి శ్రద్ధతోటి ఇతరుల భక్తులను ఆస్వాదిస్తూ ఈ యొక్క కార్యక్రమాలను దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం.
అంటే మీరు చెప్పండి, మీకు ఈ టెంపుల్ అనుబంధం మీరు చెప్పండి. శంకర్ గారు చెప్పండి, ఈ ఈ ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి?
ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ఈ నాదర్గుల్ గ్రామంలో ఈ యొక్క శివాలయానికి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ప్రతి శివరాత్రి రోజు చాలా అంగరంగ వైభవంగా కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. అదేవిధంగా భక్తులు వేల సంఖ్యలో, చాలా వేల సంఖ్యలో వచ్చి ఈ యొక్క శివుని యొక్క ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం కళ్యాణోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కళ్యాణోత్సవంలో కూడా భక్తులు వేల సంఖ్యలో పాల్గొని రాత్రి రాత్రి ఎంత సమయమైనా కానీ ఇక్కడే వేచి చేసి జాగారం చేసి చాలా ఉత్సాహంగా పాల్గొంటారు భక్తులు. ఎందుకంటే ఇక్కడ.